బాయ్, పోతున్నాం. Hello everyone, welcome back to my channel Anjali Trends. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏంటి అందరూ దసరా పండుగకి ఇంటికి వెళ్ళారా లేదా? సో ఇది వచ్చేసి మేము పండగ ముందు అంటే బతుకమ్మ పండగ ముందు రోజు అయితే ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని ప్రయాణం అయినాం అనమాట. ఎట్లా పోతున్నాం కదా అని చెప్పేసి సరదాగా ట్రావెల్ బ్లాగ్ అయితే తీసాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి.
కామ్
కామన్ గా అయితే ఎప్పుడైనా లగేజ్ సర్దుకుంటూనే వీడియో తీద్దామని అనుకుంటా, కాకపోతే నా హడావిడికి అయితే ఏదైనా మర్చిపోతా అని చెప్పేసి ఇంకా వీడియో అయితే పెట్టుకోను అనమాట. సో అందుకే మెట్రో స్టేషన్కి వచ్చిన తర్వాతనే ఎప్పుడైనా వీడియో అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. సో ఇక్కడైతే మెట్రో స్టేషన్కి అయితే వచ్చినాం. ఇంకా మెట్రో ఎక్కి ఉప్పల్కి వెళ్ళి Uppal to Hanamkonda, Hanamkonda to Suraram, total nine hours journey. Bye, పోతున్నాం. మేము ఇంటి దగ్గర నుంచి మెట్రో స్టేషన్కి వచ్చేసరికి ట్వెల్వ్ ట్వంటీ అట్లా అవుతుంది అనమాట. ఇంకా మెట్రో అయితే ఎక్కినాం. ఇంకా చుట్కీ ఆట స్టార్ట్ చేసింది.
తరువాతి స్టేషన్ ప్యారడైజ్. తలుపులు ఎడమ వైపున తెరుచుకుంటాయి.
వీడియో స్టార్ట్ చేయంగానే చుట్కీ ఫోటో తీస్తున్నా అని చెప్పేసి ఫోటో వద్దు వద్దు నో అని అంటుంది అనమాట. అసలు ఏంటో మా చుట్కీకి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అస్సలు నచ్చాయి. వీడియో ఆన్ చేయంగానే నో నో అని అంటది అనమాట. ఇంకా ఇంకా ఉప్పల్కి అయితే వచ్చేసినాం. తెలుసు కదా ఇది మన హైదరాబాద్ స్కై వాక్ అనమాట. సో దాని వెంబడి పోతున్నాం అనమాట. ఇంకా చుట్కీ అయితే కిందికి దిగింది, నేనే నడుస్తాను. యాక్చువల్గా షూ ఉండే కాకపోతే బ్యాగ్లో పెట్టినామని చెప్పేసి మళ్ళీ ఎందుకు తీయడం అని తీయలే. ఇంకా మేము రన్నింగ్ కాంపిటీషన్ పెట్టుకొని ఒకటే రన్నింగ్ చేస్తా అన్నాం అనమాట. బావ ముందే వెళ్ళిండు, సో ఆయనని క్యాచ్ చేయాలని మా రన్నింగ్. సో ఇక్కడ చూస్తున్నారు కదా, యాక్చువల్గా లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ చాలా అంటే చాలా తక్కువ మంది ఉన్నారు అనమాట.
లాస్ట్ ఇయర్
ఇదే టైం అంటే రేపు ఫెస్టివల్ అనగా మేము ఉప్పల్ బస్ స్టాండ్కి వస్తే ఫోర్ ఓ క్లాక్కి ఈవినింగ్ వస్తే సిక్స్ వరకు అసలు మాకు బస్సు కానీ కార్ కానీ ఏది దొరకలే అనమాట. కానీ ఈ ఇయర్ అట్లా లేరు, ఎందుకంటే పబ్లిక్ ఆల్రెడీ ముందే ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయినట్టున్నారు, చాలా తక్కువ మంది ఉన్నారు. అయినా కూడా బస్సులల్లా కొంచెం ట్రాఫికే ఉందని చెప్పేసి పబ్లిక్ ఉన్నారని చెప్పేసి ఇంకా కార్లు అయితే ఉన్నాయని చెప్పేసి కార్లోనే వెళ్దాము. ఛార్జ్ కూడా అంతే హండ్రెడ్ రూపీస్ ఏమో ఈచ్ ఎక్కువ ఉందన్నమాట. సరే ఇంకా బస్సుల కోసం చూసి టైం వేస్ట్ చేయడం ఎందుకు, మనం లాంగ్ జర్నీ వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంకా కార్ అయితే తీసుకొని కార్లో అయితే వెళ్తున్నాం అనమాట. సేమ్ కార్ కూడా బస్ రెంటే ఒక ఫిఫ్టీ రూపీస్ ఏమో కార్ది ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంకా చుట్కీ కూడా ఉంది కదా, కొంచెం కార్ అయితే ఫ్రీ ఉంటుంది కదా అని చెప్పేసి కార్ అయితే ఎక్కాను. సో చుట్కీ చూడండి ఇక్కడ విండో దగ్గర కూర్చొని చూస్తా అనమాట. ఒక
ఉప్పల్ దాటని కూడా దాటలే, అంతలోనే పడుకుందనమాట. ఇంకా ఏసీలో కారు ఉంది కదా, చల్లగా పడుకుందనమాట. ఇంకా ఎంతసేపు జర్నీ ఇప్పుడు స్టార్ట్ అయింది, ఇంకా తొమ్మిది గంటలు నడుస్తూనే ఉంటుంది అనమాట. అట్లా జర్నీ కొనసాగుతూ ఉందన్నమాట.
ఇచ్చినవా చుట్కీ?
దోశ అమ్మ దోశ.
ఎక్కడుంది? అక్కడుందారా దోశ? దోశ కనిపించిందంట. చాయ్ తాగడానికి ఆగాం ఫ్రెండ్స్. కార్లో వచ్చాం కాబట్టి జాలీగా వస్తున్నాము. హన్మకొండ బస్ స్టాండ్ పోయిన తర్వాత ఉంటుంది అప్పుడు జాతర స్టార్ట్ ఉంటుంది. అక్కడ అసలు బస్ జర్నీ అంటే ఏందనేది తెలుస్తుంది అన్నట్టు. ఇక్కడైతే ఉప్పల్లా కంపేర్ టు లాస్ట్ ఇయర్ చాలా తక్కువ మంది ఉన్నారు. నా బొట్టు పోయింది గాయస్, ఎక్కడ పోయిందో. సింధూర్ ఉంది కదా ఇంకా. వెయిటింగ్ ఫర్ మా చాయ్. పొద్దున్న నుంచి కాలే తెలుసా ఇవాళ.
మార్నింగ్ ఓన్లీ టిఫిన్ చేసి బయటకు వెళ్ళినాం అనమాట. పూరి తిన్నాము. ఇంకా అప్పటికి త్రీ అవుతుంది, ఇంకా కొంచెం ఆకలి అవుతుంది అని చెప్పేసి ఒక రెండు సమోసాలు తిని అయితే చాయ్ తాగినాము. సో అదనమాట. అక్కడ చల్లగానే ఉంటాయి సమోసాలు ఆబ్వియస్లీ, చాయ్ అయితే కంపల్సరీ అని చెప్పేసి చుట్కీకి బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చి మేము సమోసా తిని టీ అయితే తాగినాం అనమాట. ఇంకా కారు స్టార్ట్ అయ్యేటప్పుడు అక్కడనే ఫాస్ట్ ఫుడ్ ఉందనమాట. ఇక మళ్ళీ హన్మకొండకి వెళ్ళిన తర్వాత బస్సు టైమింగ్ ఎట్లుంటుందో తింటామో తినమో అని చెప్పేసి అక్కడనే నూడిల్స్ ఉంటే తీసుకున్నాము.
చుట్కీ వన్ ఇవ్వవా? ఒక్కటే ప్లీజ్.
నాని నాని
నీదా బ్యాడ్ చుట్కీ ఒక్కటి కూడా ఇయ్యదు. ప్లీజ్ ఒక్కటి ఒక్కటే.
సమోసా తిన్నాం. ఇక్కడైతే బావ టీ తెస్తున్నాడు అనమాట. ఇంకా చుట్కీ కార్లోనే కూర్చుంది కదా అని చెప్పేసి నేను అక్కడనే ఉన్నాను అనమాట. ఇంకా అక్కడికే తెచ్చిస్తే చాయ్ అయితే తాగాను. కంపల్సరీ నేనైతే పొద్దున సాయంత్రం చాయ్ తాగుతాము మా ఇంట్లో అయితే.
ఒక్క రోజు
తాగకపోయినా ఇంకా హెడ్ ఏక్ హెడ్ ఏక్ అనిపిస్తుంది, ఒక్క పూట కూడా తాగకపోయినా. ఇంకా చుట్కీకి అయితే బిస్కెట్ ప్యాకెట్ ఇస్తే సైలెంట్గా కూర్చుంది. అక్కడ హైవే కదా, అదంతా వ్యూ బాగుందని చెప్పేసి అట్లా ఒక క్లిప్ అయితే తీసుకున్నాను. ఇంకా కార్ స్టార్ట్ అయిన తర్వాత ఇక మళ్ళీ వేరే కాడికి ఎందుకు అని చెప్పేసి నూడిల్స్ తీసుకొని అవే తినుకుంటూ కార్లో అయితే వచ్చాము. ఇటు సైడ్ ఎంబడి తంగేడు పువ్వు ఉంటే అక్కడ అందరూ వెహికల్స్ ఆపి మరీ ఆ తంగేడు పువ్వు అయితే తెంపుకుంటున్నారు అనమాట. ఓన్ వెహికల్స్ ఉన్న వాళ్ళు, మనం రెంట్ కాబట్టి అక్కడ ఆపినా ఆపరు కాబట్టి జస్ట్ వాళ్ళని చూసుకుంటూ అయితే వచ్చేసాము. నేను నా దగ్గరనే ఎంతసేపు కూర్చున్నది అని చెప్పేసి వాళ్ళ నాన్నకైతే ఇచ్చాను చుట్కీని. అక్కడ కొద్దిసేపు కూర్చుంది. ఎంత అయినా చుట్కీ నాన్న దగ్గర ఎక్కువసేపు ఉండదు అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుందో లేదో, హాఫ్ అన్ అవర్ కూడా కాదు, పది నిమిషాలు ఉంటుందో లేదో వస్తా వస్తా అంటది. ఇంతలోనే అటు ఇటు చేయ వరంగల్ రానే వచ్చేసింది. ఇంకా హన్మకొండ బస్ స్టాండ్లో అయితే దిగాము.
చూసి నేను షాక్ అయ్యాను అనమాట. ఎందుకంటే ఎక్స్పెక్ట్ చేయలేక ఇంత తక్కువ మంది ఉంటారని. ఎంత మంది ఉంటారో, ఎంత అంటే తొక్కిసలాట లెక్క ఉంటుంది కావచ్చు అనుకున్నా, కానీ చాలా చాలా తక్కువ మంది ఉన్నారు. ఎందుకు అని అంటే ఫెస్టివల్ మండే వచ్చింది కదా, మేము సండే రోజు వెళ్ళామన్నమాట. హైదరాబాద్లో అంతా IT ఎంప్లాయీస్కి already Saturday Sunday weekend off ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం వెళ్ళే వాళ్ళందరూ ఫ్రైడేనే వెళ్ళిపోయారు అనమాట. అందుకే హైదరాబాద్ నుంచి ఇక్కడ హన్మకొండలో కూడా పబ్లిక్ అయితే బస్ స్టాండ్లో ఎక్కువ లేనే లేరు. మేము వచ్చిన ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి కాళేశ్వరం బస్ అయితే వచ్చిందనమాట. ఇంకా ఎక్కి కూర్చున్నాం. అప్పటికి సెవెన్ అట్లా అయింది. మా బావ అయితే నెత్తి పట్టుకొని కూర్చున్నాడు అనమాట. ఎందుకంటే మేము వచ్చిన కార్ అయినప్పటికీ త్రీ అండ్ హాఫ్ అవర్స్ వచ్చింది. ఇంకా బస్సు కూడా స్లోగా పోతుంది అని చెప్పేసి అట్లా తలకాయ పట్టుకున్నాడు అనమాట. నైన్ అవర్స్ కంటిన్యూస్ జర్నీ కాబట్టి కొంచెం టైర్డ్నెస్ అయితే అనిపిస్తుంది అనమాట. ఇంకా బెటర్ ఇట్లా రద్దీ లేకుండా జస్ట్ సీట్లు దొరికి కూర్చున్నాం, అది హ్యాపీ నాకైతే. ఇంకా నేనైతే అట్లా చూసుకుంటూ వెళ్ళిపోయినా అనమాట. ఇంకెప్పుడు వస్తుంది ఇంకెప్పుడు వస్తుంది అని అన్నట్టు. ఇంకా చుట్కీ మాత్రం కొద్దిసేపు నేను ఇంట్లో నుంచి పాప్కార్న్ అయితే తెచ్చాను అనమాట. అవి తిన్నది. ఇంకా ఆట స్టార్ట్ చేసింది అనమాట. ఆగబట్టలేకపోయినా మా బస్సులలో అయితే అటు జంప్ చేస్తుంది ఇటు జంప్ చేస్తుంది, ఎక్కడ దెబ్బ తాకుతుందో ఒకటి పోయి ఒకటి అవుతుంది అని భయం కొద్ది ఉన్నాం. కానీ జాగ్రత్తగా సేఫ్గా అయితే ఇంటికి వచ్చినాం. ఇంకా ఆటలు చాలని చెప్పేసి మళ్ళీ పాప్కార్న్ తెచ్చి కూర్చోబెట్టిన, సైలెంట్గా అయితే తిన్నదనమాట. అరౌండ్ నైన్ నైన్ థర్టీకి అట్లా మహాదేవ్పూర్ రీచ్ అయినాం. మహాదేవ్పూర్ రీచ్ అయిన తర్వాత ఆటో అయితే వచ్చిందనమాట. మా అమ్మయ్య పంపించిండు. మా బావ అయితే ఆ రోజు cricket India Pakistan final match అని చెప్పేసి బస్సులో కూర్చొని కూడా క్రికెట్ చూసుకుంటూనే ఉన్నాడు. మా బావ అట్లా ఫోన్లో క్రికెట్ చూస్తున్నాడు, కాకపోతే నేను బస్సులో ప్లే అవుతున్న పాటల్ని వినుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. మీలో చాలా మందికి తెలుసు కదా నాకు ఫోక్ సాంగ్స్ అంటే బాగా ఇష్టం. చాలా ఏండ్లు అంటే చాలా సంవత్సరాల తర్వాత ఒక సూపర్ పాటను అయితే విన్నాను అనమాట. ఈ పాట ఎంతమందికి తెలుసో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో అద్భుతమైన ఫోక్ సాంగ్స్ పాటలు వినుకుంటూ ఇంటికి వచ్చేసరికి తొమ్మిదిన్నర అయిందనమాట. ఇక్కడ మా వాళ్ళందరూ మా కోసం వెయిటింగ్ అనమాట. అది మా జర్నీ వ్లాగ్. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, like share and subscribe. Subscribe తప్పకుండా చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సూన్ ఫెస్టివల్ వీడియోస్ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వచ్చేస్తాయి. సో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బాయ్.